హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ వస్తాయి, మిస్ కాకుండా ఉంటారు. ఈరోజు వీడియో అయితే చేపల పులుసు అండి. మా అమ్మ చేతి చేపల పులుసు. మేము చికెను మటన్ చేసుకుంటాం కానీ మాకు చేపల పులుసు అంతగా రాదండి. దాన్ని కడుక్కోవడము అవి కూడా మాకు రాదనమాట. సో ఎప్పుడన్నా అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే మేము fish తెచ్చుకుంటాము. అంతవరకు మేమేం తెచ్చుకోమండి, మాకు రాదని. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినారని fish తీసుకొని వచ్చాము. మా అమ్మ చేస్తోందండి. ఫిష్కి ఫస్ట్ ఉప్పు అంతా పట్టి ప్రతి ముక్కకు ఉప్పు అంతా అయ్యేలాగా మా అమ్మ చేస్తోందండి, స్మెల్ అనేది పోతుందని. ఇంకా నెక్స్ట్ మసాలాకు ప్రిపేర్ చేస్తుందండి. జీలకర్ర అండ్ మెంతులు డ్రై రోస్ట్ చేస్తుందన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఆఫ్ చేసేసి దాన్ని మిక్సీ పట్టుకొని అందులోకి కొంచెం కొబ్బరి, కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. నేను ఇక్కడ చింతపండు ఎంత నానపెట్టుకోవాలనేది వీడియో తీసుకోవడం మర్చిపోయినానండి. కొంచెం పని ఉంటే కెమెరా సెట్ చేసేసి నేను వెళ్ళిపోయాను బయటికి. సో చింతపండు కూడా కొంచెం పక్కన నానబెట్టుకోవాలండి, మనం తీసుకున్న ఫిష్ని బట్టి. ఇవి కేజీ పైన అండి ఫిష్లు. సో దాన్ని బట్టి మనము చింతపండు నానబెట్టుకోవాలా. ఇంకా కొంచెం నూనె హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. దాని తర్వాత చింతపండు పులుసులోకే మనం తీసుకున్న మసాలా వేసేసి బాగా మిక్స్ చేసుకొని నీళ్ళలాగా ఆ వాటర్ అంతా వేసుకోవాలండి పులుసు. మనం కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు అనమాట. మసాలా అనేది కొంచెం ఉడికినాక మా అమ్మ చేపలు వేస్తుందండి. fish తొందరగా ఉడికిపోతుందండి, పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. కానీ మనం సరిగ్గా చేయకపోతే నీచు వాసన అనేది వస్తుందన్నమాట. నీచు వాసన వస్తుంది, స్మెల్ ఒక రకమైన స్మెల్ తినలేమన్నమాట. సో అందుకనే మేము కొంచెం fish అనేది తెచ్చుకోమండి ఎక్కువగా. ఇంకా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి ఉడికినాదా లేదా అని. మరీ ఎక్కువ ఉడికితే అన్నీ పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. సో కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం ఉడికించుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయానండి. ఉప్పు అంతా చేపలకి పెడతాం కదా, కాసేపు పక్కన అలాగే ఉంచేయాలన్నమాట. ఆ ఉప్పు అంతా బాగా ముక్కలకి పట్టి ఆ స్మెల్ అంతా పోతుందండి. దాని తర్వాత బాగా వాష్ చేసుకోవాలి ఫిష్ని. అది నేను చెప్పడం మర్చిపోయానండి. ఇలా చేసుకుంటే అసలు స్మెల్ అనేది రాదండి fish. మా అమ్మ చేస్తే స్మెల్ అనేది రాదనమాట, చాలా బాగుంటుంది. ఎంతమందికి అమ్మ చేతి చేపల పులుసు అంటే ఇష్టము? నాకైతే బాగా ఇష్టం అండి. చూడండి, ముక్క బాగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం అన్నమాట. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని రొట్టెలోకి అయితే బాగుంటుందండి, చాలామంది ఇష్టపడతారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.